హరికృష్ణ అండి, నేను మీ ప్రీతమ. ఈరోజు మన ఛానల్లో చక్కటి దుర్గమ్మ పాట పోస్ట్ చేస్తున్నానండి. ఈ పాట మేఘ సందేశం మూవీలో ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతరెమ్మనై ఆ పాట స్టైల్లో ఉంటుందండి. పాటంతా పూర్తిగా విని వీడియో మొత్తం పూర్తిగా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే పాట నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంకా బాగా నచ్చినట్టయితే పాట మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మన ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. అలాగే ఇప్పుడు మరి లేట్ చేయకుండా పాట వినేయండి. మరి అమ్మలో ఆత్మనై పూజలో పువ్వునై సేవలో సేవనై కాళ్లకు పారాణినై నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా, నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా. అమ్మలో ఆత్మనై పూజలో పువ్వునై సేవలో సేవనై కాళ్లకు పారాణినై నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా. కిలకిల నవ్వే తల్లి పెదవుల చిరునవ్వునై గలగల నడిచే తల్లి పాదాలకు అందెనై కరుణ చూపే తల్లి కడగంటి చూపునై పరవశించి మురిసేటి చిన్నారి పాపనై నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా, నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా. అమ్మలో ఆత్మనై పూజలో పువ్వునై సేవలో సేవనై కాళ్ళకు పారాణినై నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా. తరులెక్కి ఇలా నీలి గిరులెక్కి మెలమెల్ల బెజవాడ దుర్గమ్మ నీలంపు నిగ్గునై తరులెక్కి ఇలా నీలి గిరులెక్కి మెలమెల్ల బెజవాడ దుర్గమ్మ నీలంపు నిగ్గునై ఆకలా దాహమా చింతలా వంతల నీ కరుణకు తపించు భక్తునిగా తిరుగాడ నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా, నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా. అమ్మలో ఆత్మనై పూజలో పువ్వునై సేవలో సేవనై కాళ్ళకు పారాణినై నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా, నీ పదముల వాలిపోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా, ఎటులైనా దుర్గమ్మను చేరుకోనా.